అరే నీకు విషయం తెలుసా? మన వెత్తం సార్ వీడికి పొద్దునే పెద్ద క్లాస్ పీకాడంట.
నిన్ను నమ్ముకో, నిన్నే నమ్ముకో.
అయినా పీకకపోతే ఆశ్చర్యం కానీ పీకితే ఆశ్చర్యం ఉందిరా.
క్లాస్కి కొత్త మేడం వస్తుందంట్రా.
రే కుర్కురే, కొత్త మేడం అంట్రా.
ఎరా బాగున్నానా?
శుభోదయం. నేను తెలుగు టీచ్ చేయడానికి వచ్చిన కొత్త టీచర్ని. ఈరోజు నా మొదటి క్లాస్ కాబట్టి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి. అక్కడి నుంచి మొదలు పెడదాం.
నా పేరు సురేంద్ర మ్యామ్.
నా పేరు Vishnu madam.
My name is Kurkure.
అదేం పేరు? అదెలా పెట్టారు?
దానికి ఒక హిస్టరీ ఉందిలే మేడం.
నీ
ఏంటో ఆ హిస్టరీ?
అంటే మా తాత కుర్కురే అమ్ముకునేవాడు. మా నాన్న దాన్ని కంటిన్యూ చేశాడు. మా తాత వృత్తి గుర్తుగా మా నాన్న నాకు ఈ పేరు పెట్టాడు, కుర్కురే అని.